చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేకా కలిసింది జాన్ అంటే బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి మీకు బాగా ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు కూడా క్షమించరు చదువుకు పెళ్ళి అవుదా

చీచీ చీచీ చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళు ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఓకే రే ఏంటే అంత కోపడుతున్నావు ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవ్ మోహన్ ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతాను అంటే ఇదంతా ఎంత అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అభయ్ కాదండి బయటకెళ్ళేమని బట్టరాబా ఏ పెట్టుకున్నామంటారు ఏదో చూసి రావా బాగుంటే తింటా లేదంటే మోహాన్ కొడతాం

ఇదిగోండి సార్ ఏంట్రీ దోరపడి జాంకాయ బంగాల్ దుబ్బు చిప్స్ అండి అంటే జాంకాయలు చిప్స్ తినే వాళ్ళు కనపడతాను నీకు నేను కీడి పంపు కనపడలేదు నీకు లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

మీ నాన్వెజ్ తింటాను ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలు చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిట్రీన్ తినాల నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దా వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇంతగా తినన్నారు కదండి లే చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి బట్ నా టైలర్స్ సీఫుల్ ఎప్పుడైనా తింటావా నువ్వు అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలండి చెప్పండి తినేస్తాను నువ్వు నో ఒకరి కోసం ఎప్పుడు హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు లెక్ చూసి తినేస్తాను నాకు ఎప్పటిష్టవా ఓకే చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మళ్ళీ బెటర్ అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా నూను అస్సలు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే మందికి రియల్లీ నిన్ను కొట్టినా కుక్కని కొట్టినా ఒకటే ఒరే ఏటో చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అన్నీ చదివా మా అప్ప ఎమ్మెల్యే పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేయాల్సిన వాళ్ళు నాన్ వెజ్ ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే బతుకు బతుకుచ అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఇన్నే ఉంటది దిగి చూడరు మస్తుంటది ఉంటది ప్లేస్

జర్నీ లో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్ అండి ఇది టీయా ఎలా కాపీ ఇచ్చావా టీయా ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేసు లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి ఏం లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారిని మాత్రం అనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తుందని విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియాక్ సైన్ గురించి అమ్మాయి అడిగిందే నువ్వు చెప్పిందండి స్కార్పి అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్కరోజు అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు మాట అండి గురుజీ ఏతలా ఉంది మాట ఎలా ఉంది రా మేటర్ అంటే చెప్పు తప్పే పంది గురుజీ ఆ అమ్మే ఉంది కదా ఏమాయరా అదే నా కాబై బారియా చెప్తానేది జోడియాక్ సైన్ అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్ సైన్ అంటే రాసి బలరా అదా గురుజీ ఎంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అనేది కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలు మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ పౌడర్ పేరు చెప్తారేంటి ఏంటా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని అబ్బా వదినంటే తెలుతో సమానం ఎదవా కళ్ళు పోతా వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు కదా పదా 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 ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ చెప్పండి రా ఎలాంటి ఎలాంటి మీరు ఎలాంటి ఎలాంటి చూసారా ఇప్పుడు వచ్చి ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులేకనే మాట్లాడుతుంది ఇదే మంచిదే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికి చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తా అబ్బా పెగ్గేతో తోడు మారిపోతే అవును రా కరెక్ట్ రా ఎలా కలక ఇప్పుడే నువ్వు అరే నువ్వు పొలాలకి ఏమంది ఆడుతుంటావు రే జనరల్కి శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి

అమ్మ నాయనా ఏయ్ నేను పెద్దలు చేస్తుంటాను నాదరండి వదలండి ఏయ్ రేయ్ వదలా ఏయ్ నీ అంత చూస్తావా నువ్వు నీ అంత చూస్తావా నాకెట్లా నన్ను సో అయ్యో యావ కలనటి వెళ్ళని తీర్ వండి ఏయ్ పక్కలే పోండి తిరు కొడండి యా రండి నీ అంత ఎమోషన్ పెర్మి వెంకీ వెంకింగ్ వెంకింగ్ రాబా ఫీల్ అవుకురా వెంకింగ్ నీకు మేమంతా ఉన్నాం తెలియదుగా పోని రా పోనీ మనమే చేస్తా ఎంతో ఇచ్చారు దాని కోసం ఎన్నో వదిలేసాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరిని చిన్న పడ్డాను పెళ్లి చేసుకుందానరా తొప్ప అన్నాడు అదే నాకేం తక్కువరా ఉంటా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగానే ఉంటాం అందుకేరా ఒకరి కోసం నన్ను క్యాటర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుద్ధి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారు రవి ఖుషి ఉండాలి ఖుషి అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది అనుకో ఇంకేముంది ఖేల్ కథం దూకునాం బాగా

आप हाँ हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है 8, 8, 8 fulia, fulia, और इसका नाम कह रहा है पिंकि ने प्यार किया पिंकी ah. ने प्यार किया ah. उन्होंने रिजक्त किया ah. उन्होंने रिजक्त किया ah. इसका दिल टूट गया हिला ah. खतबिया

जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगाने में तुम्हारा क्या काम है, है। बाटो mm. अरे रंग का भंग जब హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా దీనికి సంబంధం నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ హేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా అమ్మా మరి ఇంతాకానరావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కడ లేదేంటి అమ్మా మరి ఇంతాకానరావు అవును మేము టికెట్ లాగానే ప్రయాణం చేస్తున్నామా అంతా కానానా అన్నా అనే ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ సార్ ఐదు వందలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ సార్ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మడత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా గడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో చూసుకో సరిపోయిందా ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ గానీ సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చాం యదవ తెలియదారులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టంరా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ దాకా కూర్చో जलाोई ओके <Jeju Aubain> <mówi> <Okay, okay>, రీమిక్స్ గజీ సామంత ముకిమంతుడనోయ్ సామంత ముగల సతికి ధీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్పెన్ను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ అండి నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గలగారు ఏమిటి వెదమనించు రైలు అనుకున్నారా రైతు బద్రకున్నారు వాడు రమ్మన్నారండి ఏమిటి వాడు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితిని వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతాతో మనకి ఏమిటి పదండి చెబుతా నా సంఘ తెలీదు వాడికి అడుగు బొక్క బొక్కారా

ఓ పాట పాడరా ఇప్పుడు దాకా గదలా గడ నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏమి రావు సార్ ఏ రాగట్టి ఎక్కేవరా ఎందుకు ఎక్కేవరా ట్రైన్ అక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది పిచ్చుకో నాగరాజ్ గారు చేసుకోండి మామా మామా అమ్మా అమ్మా ఏనే ఏనే బామా వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగిలా ముక్కులోకి దిప్పు ఆరు

మసగ మసగ చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు ఇది పెనాల్టీ మాదా డబుల్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితృ చెప్తారా ఈ బోగి భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక ఏంటో అలా కొట్టేశావు ఏ అనుకుంటా మీరు మాట్లాంటి మేము ఎక్కిన నిద్ర లేక పిల్ల ఉంటే మీరే పడుకుంటారా అయ్యాం కుదరవు ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలిలో నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతి గల్లం తోపతి నా పేరు ఎంటేసరో కాదు వైజాగ్లో లో మాతో పెట్టుకోవాలి అందరూ మా అయిపోయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసం జాగ్రత్త అయ్యా నువ్వు చంపేయమంటే చంపేయాలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాం కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రెన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు